అరే తమ్ముడా, ఏం చేస్తున్నావురా? కానీ రా తొందరగా లైక్స్ కొట్టరా, షేర్ చేయరా తమ్ముడు. ఏం చేస్తున్నావు నాన్న? ఏదోటి చేయరా తొందరగా. డైమండ్స్ అన్నీ తీసేసుకుంటున్నాడు రా బాబాయ్. నువ్వన్నా లైక్ చేసిరా, షేర్ చేయరా తమ్ముడు, తొందరగా ఏదోటి చేసుకోరా, నీ ఇష్టం. నేను స్పిన్ చేస్తా ఉంటా ఈ లోపల, సరేనా? చూసావులే, లైక్ చేయి, లైక్ చేస్తే షేర్ చేయి, షేర్ చేస్తే కామెంట్ చేయరా బాబు. ఎందుకు అంటే కామెంట్ చేయాలి, లేకపోతే నేను స్పిన్నింగ్ చేయను, ఆపేస్తా కదా. నువ్వు చూడాలిగా మరి, నువ్వు చూడకపోతే ఎట్టాగా? చూస్తేనేగా రేపు నువ్వు కూడా స్పిన్ చేస్తావు, లేకపోతే చేయి మాకు డైమండ్స్. ఎందుకు నీకు పిల్లోడివి నువ్వు, నేనంటే పెద్దోడిని, స్పిన్ చేస్తా. నువ్వు పిల్లోడురా, నీకెందుకురా స్పిన్ను? పిల్ల బచ్చేగా. అరే పిల్ల బచ్చే, స్పిన్ చేయరా. బచ్చే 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 బచ్చే, పిల్ల బచ్చే పిల్ల బచ్చే, స్పిన్ చేయరా, పిల్ల బచ్చేగా. అయిపోయిందిరా పిల్ల బచ్చే, అయిపోయింది, అయిపోయిందిరా, అయిపోయింది, అయిపోయింది.